Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కొత్త మద్యం పాలసీ పేరుతో ఉద్యోగులను తొలగించడం సమంజసం కాదని సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు డిమాండ్ చేశారు. మంగళవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ మేరకు మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న ఉద్యోగులతో కలిసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన మద్యం దుకాణాలలో సేల్స్ మెన్, సూపర్వైజర్, సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తున్న వారిని ప్రస్తుత ప్రభుత్వం కొత్త మద్యం పాలసీతో తొలగించేందుకు రంగం సిద్ధం చేసిందని వాపోయారు. గత ప్రభుత్వంలో బోనస్, ఇంక్రిమెంట్లు, గుర్తింపు కార్డులు, యూనిఫామ్లు, రాయితీలు ఇస్తామని చెప్పి మొండిచేయి చూపించిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం వారికి తొలగించేందుకు సిద్ధమైందన్నారు. ఇలా ప్రభుత్వాలు వారి జీవితాలతో ఆడుకోవడం సరికాదని, వారికి ఉద్యోగ భద్రత కల్పించి రావాల్సిన రెండు నెలల బకాయిలు చెల్లించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేయాలని నిరసన వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నేను చిత్తూరు కొత్త బస్ స్టాండ్ మద్యం షాప్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఏపీఎస్బిసిఎల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగంగా పనిచేస్తున్నాం. ఈరోజు మా ఉద్యోగాన్ని కాపాడాలనేసి మేము కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసి మెమరాండం ఇవ్వడం జరిగింది. తనిగా చూసుకుంటే ఒక ఉద్యోగం మేము చదువుకొని ప్రతి ఒక్కరు చదువుకొని సొంత ఊర్లో ఉద్యోగం చేయాలని ఆశపడుతూ ప్రైవేట్ జాబులు లేకపోతే ఇలాంటి ఒక జాబ్ వచ్చిందని సంతోషపడతా ఇక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చినాం. కాకపోతే ఇప్పుడు మా పరిస్థితి ఎటు కాకుండా అయోమయ పరిస్థితిగా తయారైంది. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా మా మీద దయ ఉంచి మా ఉద్యోగాలని కాపాడి మా కుటుంబాలని కాపాడవలసిందిగా కోరుతున్నాం.